ఈ వర్మీ కాంపోస్ట్ అన్నది మనకి ఒక ఎకరానికి 5-6 కట్టలు వేసుకోవాలన్నమాట. సో ఈ వర్మీ కాంపోస్ట్ వచ్చేసరికి ద్వారకా తిరుమల నుంచి తీసుకురావడం జరిగింది. సో ఎందుకు ఇది తీసుకొచ్చాను అంటే కనుక ఇది కంప్లీట్గా మనకి పశువుల ఎరువుతో తయారు చేయబడింది. బయట అయితే కనుక మనకి ఏదో చెత్త చెదారం లేదంటే కనుక మట్టి రావడం అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఏంటంటే అక్కడ పశువులు ఎక్కువగా ఉంటాయి. సో దానివల్ల వాళ్ళకి తక్కువ రేట్లో మనకి పశువుల ఎరువు దొరుకుతుంది కాబట్టి ఇవ్వగలుగుతున్నారు. అదే మన ఏరియాలోకి వచ్చేసరికి పశువులు చాలా తక్కువ అయిపోయి, సో అదే ఎక్కువ రేటు పెరిగేసరికి సో వాళ్ళకి గిట్టుబాటు అవ్వక డైరెక్ట్గా పశువుల ఎరువుతో వర్మీ కాంపోస్ట్ చేయలేకపోతున్నారు. సో ఈ వానపాముల ఎరువు అనేది ఎకరానికి 5-6 బస్తాలు వేసుకోవాలి. మేము 5 ఎకరాలకు గాను దాదాపు 40 కట్టలు తీసుకొచ్చాము. సో 5-6 నుంచి ఇక మీ ఇష్టం, అది ఎన్నైనా వేసుకోవచ్చు. సో బలం ఉంటుంది, పశువుల ఎరువు చల్లినట్టు ఉంటుంది. వానపాముల ఎరువు వల్ల జింకు లాంటిది కూడా మనకి ఎక్కువ పర్సంటేజ్ అనేది ఉంటుందన్నమాట. సో దీంట్లో మనం ఇప్పుడు వేరు వ్యవస్థ పాడవకుండా ఈ ట్రైకోడర్మా వచ్చేసరికి ఎకరానికి 3 కిలోల చొప్పున 5 ఎకరాలకి 15 కేజీలు. సో సూడోమోనాస్ వచ్చేసరికి ఒక 5 కేజీలు, అంటే ఎకరానికి 1 కేజీ చొప్పున. సో ఈ సూడోమోనాస్ కూడా డైరెక్ట్గా మనకి తెలిసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళతో చేపించి ఫ్రెష్ స్టాక్ అయితే కనుక తీసుకోవడం జరిగింది. మనకి మీకు మార్కెట్లో అంటే గవర్నమెంట్ వాళ్ళ దగ్గర దొరికిద్ది, వాళ్ళ దగ్గర కూడా ఫ్రెష్ స్టాక్ అడిగి తీసుకోండి. ట్రైకోడర్మా 100 రూపాయలు ఉంటుంది, సూడోమోనాస్ 150 రూపాయలు ఉంటుంది కిలో. సో మనకి ఎకరానికి 2 కేజీలు చొప్పున 5 ఎకరాలకు గాను 10 కేజీలు బెల్లం తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా ఈ బెల్లం ఒక 50 లీటర్లో నానబెట్టేసి ఇదంతా కూడా దాంట్లో ఆల్రెడీ మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి సో అవన్నీ కూడా కలిపేసి చెట్టు కింద ఎండబడకుండా మెయింటైన్ చేసుకుంటే వారం తర్వాత వేసుకుంటే సరిపోద్ది. ఇది మనకి మేము వచ్చేసరికి మిరప 20వ తారీఖు లోపల వేద్దామనే ఉద్దేశంతో వేయడం అయితే జరుగుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఆగస్టు 8, 2025. సో ఇదండి. Thank you. Hi అండి, నమస్తే, నేను కమల్ని. సో ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనం ట్రైకోడర్మా సూడోమోనాస్ అనేది కల్చర్ అనేది పెంచడం జరుగుతుంది. సో ఇది పెంచడం వల్ల ఉపయోగాలు అంటే మనకి కలిసి వచ్చే అంశాలు ఏంటి? సో మనం ప్రతి ఒక్క రైతు కూడా ఎక్కువగా ఇబ్బంది పడేది ఏదన్నా ఉంది అంటే భూమిలో వేరు కుళ్ళు సమస్య అనేది పత్తికి కానీ, మిరపకు కానీ, లేదంటే కనుక బొప్పాయి కానీ, లేదంటే ఏ పండ్ల తోటలైనా, జామ అయినా, బత్తాయి అయినా, ప్రోమోగ్రానైట్ అంటే మన దానిమ్మ అయినా కానీ, సో ఈ పంటలన్నిటికీ కూడా పంట ఏదైనా కానీ ఉధృతంగా పెరిగి ఎక్కువగా మనకి ఈ wilt అనే సమస్య వల్ల చాలామంది రైతులు అనేక నష్టాల పాలు అవడం జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒక అవేర్నెస్ వీడియో కానీ, సో ఇలా చేయాలనేది కానీ ఎక్కడా కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అనేది ఏ వీడియోలో కూడా దొరకడం లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒక మంచి వీడియోతో మీకు ఒక ఇన్ఫర్మేషన్ అందించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఇది అనుసరించడం ఎంత ఇంపార్టెంటో దాంతోపాటు ఇలాంటి వీడియోస్ని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఏంటి ఈ ట్రైకోడర్మా సుడోమోనాస్, ఎందుకు మనం ప్రిపేర్ చేసుకోవాలి, ఎందుకు పెంచాలి, ఎకరానికి 2-3 వేల రూపాయలు ఎందుకు మనకి దండగా? సో దాంతోపాటు మనకి ఒక 2-3 కట్టలు మందు కట్టలు పోసుకుంటేనో లేదంటే అలాంటి బ్యాక్టీరియా వచ్చినప్పుడు ఏదన్నా మందులు లాంటివి వచ్చి పోయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఎందుకు అంటే అధికంగా మంచి చేసే బ్యాక్టీరియా కంటే చెడు చేసే బ్యాక్టీరియా అనేది ఉధృతి పెరగడం జరిగింది. దానికి కారణాలు కనుక గమనిస్తే మన భూమిలో పశువుల ఎరువు అనేది కర్బన శాతం అనేది తగ్గిపోవడం వల్ల, లేదంటే గనక మనకి అధికమైన వర్షాల వల్ల ఈ చెడు చేసే బ్యాక్టీరియా ఒక పొలం నుంచి ఒక పొలంలోకి వ్యాప్తి చెందడం, లేదంటే మనం గడ్డి మందులు లాంటివి స్ప్రే చేసినప్పుడు కానీ, సో ఇలా మనం ఏదైతే భూమిలో మనకి కర్బన శాతం వల్ల బతికే ఈ మంచి చేసే బ్యాక్టీరియా లాంటివి మన పొలంలో దూరం అవడం వల్ల, ఈ చెడు చేసే బ్యాక్టీరియా ఉధృతి పెంచడం వల్ల ఈ బ్యాక్టీరియా అనేది ఒక మొక్కకి వేరు వ్యవస్థకి అధికమైన ఎండలు కానీ అధికమైన వర్షపాతం నమోదైనప్పుడు భూమి అడుగు పొరాల్లో ఉన్న ఈ బ్యాక్టీరియా మొత్తం కూడా వేరు వ్యవస్థకి పట్టుకొని మనం నీళ్లు కట్టినప్పుడు కానీ లేదంటే మళ్ళీ వర్షం పడినప్పుడు కానీ ఒక మొక్క నుంచి ఒక మొక్కకి వ్యాప్తి చెందుతూనే ఉంటుంది. సో మనం అది వ్యాప్తి చెందిన తర్వాత ఒక 15 రోజుల తర్వాత మన కంట పడిద్ది. సో మనం ఆ మొక్కకి ట్రీట్మెంట్ చేస్తాము, ఈలోపు మళ్ళీ కూడా 10 రోజుల తర్వాత ఇంకా కూడా 10 మొక్కలు పోతూ ఉంటాయి. సో అలా మనం వర్షం పడినప్పుడు కానీ వాటర్ పారించినప్పుడు కానీ కంప్లీట్గా ఒక మొక్క నుంచి ఒక మొక్కకి వ్యాప్తి చెందుతూనే ఉంటుంది. సో మనం ఎలాంటి రసాయనిక మందులు కానీ ఎలాంటి కెమికల్స్ కానీ స్ప్రే చేసి ఈ చెడు చేసే బ్యాక్టీరియాని మనం చంపలేదు. ఏదన్నా ఉంది అంటే ఈ మంచి చేసే బ్యాక్టీరియా అనే ట్రైకోడర్మా సుడోమోనాస్ ఇది వృద్ధి చేసుకొని అంటే దీన్ని పెంచుకొని దీని ద్వారా దాన్ని చంపడం అనేదే మార్గం. అంటే మనకి చెడు చేసే బ్యాక్టీరియాని మంచి చేసే బ్యాక్టీరియాతో మాత్రమే మనం చంపగలం. సో ఇది చంపాలి అనుకుంటే మనకి ఇది ఎకరానికి 2 నుంచి 3 వేల రూపాయల ఖర్చు మాత్రమే రావడం జరుగుతుంది. కానీ ఒకసారి గనక మొక్క రైతులు ఏం చేస్తారంటే బొప్పాయి అయినా సో ఏ పండ్ల తోటలైనా తీసుకెళ్ళి మొక్కని నాటామా లేదా, లేదంటే మిరప అయినా కానీ ఎక్కువగా ఈరోజు మొక్క వేసుకున్నామా, రేపు పక్కనోడు వేసాడు నేను వేయాలా, సో రేపొద్దున అర్జెంటుగా ఒక అచ్చు దోలేసి గబక్కన మొక్క గుచ్చేసి సో రేపొద్దున చనిపోతే చూద్దాం, పోయినసారి చనిపోలేదు కదా ఇప్పుడు వస్తుందా అనే ఇర్రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి ఒక్క రైతుకి పెరిగిపోయింది. సో ఎందుకు ఈ మాట అంటున్నానంటే మనకి రేపు అవసరమైతే ఈ 2-3 వేల రూపాయలు పెడితే 2 మందు కట్టలు వస్తాయో, లేదంటే గనక ఇంకొకటి ఏదో జరుగుతుందో, ఎందుకు ఇంత ఖర్చు పెట్టాలి, పోయినసారి చనిపోలేదు, సో వచ్చిద్దా, వచ్చినప్పుడు చూద్దాంలే ఆలోచన పెరిగింది. సో దయచేసి ఏ ఒక్క రైతైనా కానీ మీరు ఇమీడియట్గా సో ఏ పంట వేసినా కానీ ఇలా కల్చర్ పెంచుకొని వేయగలిగితే మీకు మందు కట్టల ఖర్చు అనేది తగ్గిద్ది. దాంతోపాటు ఈ చెడు చేసే బ్యాక్టీరియా కనుక ఈ wilt లాంటి బ్యాక్టీరియాలు కనుక వ్యాప్తి చెందడం స్టార్ట్ అయిందంటే మీరు ఒక ఎకరానికి ఎంత ఖర్చు పెట్టినా కానీ నష్టం చేకూరుస్తూనే ఉంటుంది. దాంతోపాటు మనకి మనశ్శాంతి ఉండదు. సో ఆ పంటలో మనం వ్యాప్తి చెందే ఈ బ్యాక్టీరియా కంప్లీట్గా మన మొక్కని డ్యామేజ్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క రైతు కూడా సో వచ్చిన తర్వాత బాధపడతా అనేక రకాల మందులు తీసుకొచ్చి కూలీల చేత సో సాయిల్ డ్రింక్సింగ్ అంటే మొక్క వేర్లు వ్యవస్థలు పోయడం కానీ అలా ఒక 5-6 రకాలు చేసినప్పటికీ కూడా మన మొక్కలు చనిపోతూనే ఉంటాయి. సో ఒక మొక్క నుంచి ఒక మొక్కకి వ్యాప్తి చెందుతూనే ఉంటుంది. ఆ చెందే క్రమంలో మనం అబ్జర్వ్ చేసినప్పటికీ 15 రోజులు అంటే దాని వ్యాధి బయటపడేసరికి 15 రోజులు టైం పట్టిద్ది, లేదంటే వారం రోజులు పట్టిద్ది. చిన్న మొక్కలైతే కనుక 4-5 రోజులు పట్టిద్ది. కానీ మనకి ఈ 4-5 రోజుల్లోనో ఈ వారం రోజుల్లోనో పెద్ద మొక్క అయితే 15 రోజులకి ఈ వ్యాప్తి చెంది చనిపోయే స్టేజ్కి వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది. సో ఆ మొక్కకి మనం ట్రీట్మెంట్ చేసే లోపే మళ్ళీ కూడా 15 రోజుల్లోనే ఈ వర్షం పడినప్పుడు కానీ నీళ్లు పెట్టినప్పుడు కానీ మళ్ళీ కూడా చాలా మొక్కలకి వ్యాప్తి చెందుతూ ఉంటుంది. సో అలా చాలామంది రైతులు, తెలంగాణ రైతులు ఇబ్బంది పడి కష్టాలు పాలయ్యి నష్టాలు పాలయ్యి చాలామంది రైతులు ఉన్నారు. సో అలాంటి పరిస్థితుల్లో మార్కెట్లో ఇది పోసుకుంటే ఆగిద్ది wilt, అది పోసుకుంటే ఆగిద్ది, లేదంటే విత్తన మార్పు మార్చుకుంటే వచ్చి తగ్గిద్ది అంటారు. సో అవన్నీ తప్పండి. సో అవన్నీ తప్పు. సో ట్రైకోడర్మా సూడోమోనాస్ కల్చర్ అనేది మీరు పెంచుకొని వేసుకోగలిగితే మీ భూమిలో మంచి చేసే బ్యాక్టీరియా అనేది అధికంగా ఉన్నట్లయితే మీకు చెడు చేసే బ్యాక్టీరియా మీ భూమిలో దొరకదు. సో ఒకవేళ చెడు చేసే బ్యాక్టీరియా ఉన్నా ఈ మంచి చేసే బ్యాక్టీరియా కంప్లీట్గా దాన్ని చంపేయడం జరుగుతుంది. సో అందువల్ల ప్రతి ఒక్క రైతు ట్రైకోడర్మా సూడోమోనాస్ని కల్చర్ని పెంచుకోండి. తక్కువ బడ్జెట్. సో దానివల్ల ఏ పంట వేసినా కానీ మనకి అంత గుల్లబారినట్టు ఉంటుంది. దాంతోపాటు మీరు కూడా ప్రశాంతంగా హ్యాపీగా ఉండొచ్చు. ఎక్కువ డబ్బులు పెడుతున్నాం ఆ పంటకి, సో అది ఏ పంట అయినా కానీ 1 లక్ష రూపాయల వరకు కూడా పెట్టుబడి పెట్టే ఉందంటే ఎలాంటి ఆలోచన లేకుండా ఈ కల్చర్ పెంచుకొని వేసుకోండి. సో ఖచ్చితంగా కూడా మీకు మనశ్శాంతిగా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు ఆ సంవత్సరం అంతా. సో అసలు నేను ఇప్పుడు ఈ వర్మీ కాంపోస్ట్ అనేది ఒక ఎకరానికి 5 నుంచి 6 కట్టలు కావాలి. ఈ వర్మీ కాంపోస్ట్ కూడా వానపాములు అంటే వర్మీ కాంపోస్ట్ అంటే ఏంటంటే వానపాముల ఎరువులో మాత్రమే ఈ ట్రైకోడర్మా సూడోమోనాస్ కల్చర్ని పెంచడానికి ట్రై చేయండి. అదే గొర్రెల ఎరువో లేదంటే పశువుల ఎరువో తీసుకురావడం వల్ల సో మనకి అసలే అది వేడి. సో ఈ ట్రైకోడర్మా సూడోమోనాస్ పోయింగ్లోనే ఇంకా ఓవర్ హీట్కి ఈ ట్రైకోడర్మా సూడోమోనాస్ అనేది చనిపోవడం జరుగుతుంది, అంతేగాని పెరగదు. సో మనకేంటి గ్రో అవ్వాలంటే ఒక ఎకరానికి 5 నుంచి 6 కట్టల వరకు కూడా ట్రైకోడర్మా అదే వర్మీ కాంపోస్ట్ వానపాముల ఎరువు 5-6 కట్టలు తీసుకొని దాంట్లో 6 కట్టలకు గాను ఒక 3 కేజీలు ట్రైకోడర్మా, 1 కిలో సుడోమోనాస్ తీసుకొని దాంట్లో గనక ప్రతి ఎకరానికి ఒక 2 కిలోల చొప్పున గనక బెల్లం వేసుకోవాలి. అంటే మనకి కావాల్సింది బెల్లం 2 కేజీలు, ట్రైకోడర్మా 3 కిలోలు, వర్మీ కాంపోస్ట్ వచ్చేసరికి ఒక 5 నుంచి 6 కట్టలు అంటే 50 కేజీలు వానపాముల ఎరువు, దాంట్లో వచ్చేసరికి సూడోమోనాస్ అనేది 1 కేజీ. ఈ 4 ఇంగ్రీడియంట్స్తో ఆ కలిపి వేసుకొని సో బెల్లం వాటరు కొంచెం పోసుకొని ఆ వానపాముల ఎరువులోనే మాయిశ్చర్ ఉంటుంది ఆల్రెడీ. సో వాటిల్లోనే ఈ కొద్దిగా సో ఏదైతే మనకి ట్రైకోడర్మా సూడోమోనాస్ అనేది డైరెక్ట్ కలుపుకొని ఈ 2 కేజీల బెల్లాన్ని 5 నుంచి 10 లీటర్ల వాటర్లో కలుపుకొని దాని మీద చల్లేసుకొని కలుపుకొని చెట్టు కింద ఎండబడకుండా మీరు ఆ ట్రైకోడర్మా ఈ వర్మీ కాంపోస్ట్ని వారం రోజుల వరకు కూడా అలా అట్టి పెట్టుకొని సో ఎట్టి పరిస్థితుల్లో దాని మీద ఎండబడకూడదు. ఒకవేళ ఎండబడిద్ది పొద్దున పూట సాయంత్రం కింద చెట్టు కింద అనుకుంటే దాని మీద తాటాకులు లాంటివి కనుక కప్పుకోండి. అంతేగాని సో ఎక్కువగా మనకి నల్ల పట్టాలు లేదంటే కనుక ఈ వర్షం తడవని పట్టాలు వేసుకొని ఉండొద్దు. సో ఆ మామూలు పట్ట పరిచేసి దాని మీద తాటాకులు లాంటివి వేసుకున్నట్లయితే సో ఎండబడకుండా మనకి ఈ ఎండబడిందంటే ఈ ట్రైకోడర్మా సూడోమోనాస్ అనేది చచ్చిపోద్ది, ఆ బ్యాక్టీరియా చనిపోద్ది. సో మీరు తీసుకెళ్ళి పొలంలో వేసినా కానీ అది ఉపయోగం లేదు. సో మళ్ళీ ఇక్కడ నష్టం కూడా జరిగిద్ది. సో ఇక్కడ ఈ ట్రైకోడర్మా సూడోమోనాస్, వర్మీ కాంపోస్టు, బెల్లం ఈ 4 కలిపి వారం 5 నుంచి 6 రోజుల వరకు అట్లా, మరీ ఎత్తు కాదు, ఒక 2 అడుగులు మించి పోయొద్దు, అడుగు అడుగున్నర 2 అడుగుల కంటే కూడా ఎక్కువ హైట్ పోయొద్దు. వెడల్పు పోసుకున్నట్లయితే కనుక త్వరగా గ్రో అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మీరు చల్లేటప్పుడు కూడా పొలంలో తేమ ఉండి ఉండాలి.
ఎండ పడని టైంలోనే ఇమీడియట్గా చల్లేసి పొద్దున పూట టైంలోనే ఎమ్మటే భూమిని కలయదున్నాలి. సో మీరు మళ్ళీ ఇది పెట్టిన తర్వాత 10 నుంచి 15 రోజులు ముందు కానీ 15 రోజుల తర్వాత కానీ ఎలాంటి మందు కట్టలు కూడా వేయకుండా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా కూడా చాలా బాగుంటుంది. వానపాముల ఎరువు ఉందో పశ్చిమ గోదావరి జిల్లా నుంచి మా ఇక్కడ 250 కిలోమీటర్లు వస్తుంది. అయినా కానీ అక్కడ నుంచి తెప్పించాను. దానికి కారణం ఏంటి అంటే ఇది మెయిన్ రీజన్ వచ్చేసరికి దానికి కారణం ఏంటంటే అక్కడ పశువుల ఎరువు అనేది అధికంగా దొరుకుతుంది. సో ఇక్కడ వేరే చోట అయితే కనుక పశువుల ఎరువు కాకుండా మట్టిలోనూ లేదంటే పిచ్చి ఆకుకూరలు, కాయలు, కూరలు కుళ్ళిపోయిన వ్యర్థాలతో కనుక తయారు చేస్తా ఉన్నారు. సో దానివల్ల మనకి బలం ఉండదు. సో మనం పోస్తాం కానీ ఒక 150 రూపాయలు తక్కువకి రావచ్చు, కానీ రాదు, మనకి మంచి రిజల్ట్ కనపడదు. సో ఇదేంటి అంటే పశువుల ఎరువు కాబట్టి మనకి చాలా బాగుంటుంది. సో అందుకని నేను అక్కడ నుంచి తెప్పించాను. ఇది కట్ట వచ్చేసరికి 500 రూపాయల వరకు కూడా బయట మార్కెట్లో దొరికిద్ది. కానీ ఒక 100 రూపాయల వరకు కూడా కట్టకి కిరాయి పెట్టుకొని నేను ఎందుకు తెప్పించానంటే, సో అక్కడ నుంచి అయితే కనుక మనకి ఈ వర్మీ కాంపోస్ట్ అనేది క్వాలిటీ చాలా బాగుంటుంది. సో అందుకోసం అక్కడ నుంచి తీసుకురావడం జరిగింది. సో దాంతోపాటు ట్రైకోడర్మా సుడోమోనాస్ కూడా మీరు ఎక్కువ ఎక్కువ సో ఫ్రెష్ స్టాక్ అయితే కనుక తీసుకోవడం జరిగింది మనకి తెలిసిన వాళ్ళ దగ్గర. సో రెడీగా తయారు చేసి ఇవ్వడం జరిగింది. సో మీకు కావాలి తప్పదు అనుకున్నట్లయితే కనుక ఒకసారి నేను నెంబర్ ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. సో తప్పదంటే తెప్పిస్తాను, అంతేగాని మీకు దొరుకుతుందంటే ఈ ట్రైకోడర్మా సుడోమోనాస్ కూడా ఫ్రెష్ స్టాక్ తీసుకోవాలి మీరు. సో గవర్నమెంట్ వాటిలో ఉన్నాయి. ట్రైకోడర్మా వచ్చి 100 రూపాయలు, సూడోమోనాస్ వచ్చేసరికి 150 రూపాయలు గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నారు. సో మీ ఏరియాలో లేదు తప్పదనుకుంటేనే ఫోన్ చేయండి. సో ఎందుకంటే వీటి కోసమే పర్టికులర్గా మీకోసం తెప్పించి ఇవ్వాలి అంటే కొంచెం ఇబ్బంది అనమాట. సో ఎందుకంటే కొంతమంది రైతులు ఫోన్ చేస్తూ ఉంటారు అట్లా కూడా, అన్న పోయినసారి మీరు అక్కడ ట్రైకోడర్మా ఇచ్చారు, సూడోమోనాస్ తెచ్చారు కదా, మాకు కూడా పంపించండి అన్న అని చెప్పి ఏది పెట్టినా కానీ నన్ను అడిగి నన్ను జావగొడుతున్నారు. సో ఈ వర్మీ కాంపోస్ట్ కూడా ఒకసారి మీరు పశ్చిమ గోదావరిలో ఒకసారి ట్రై చేయండి అండి, కుదిరితే నేను నెంబర్ కూడా దీంట్లో పెడతాను. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకు రావడం జరుగుతుంది. సో ఎలా కలుపుతున్నారు అన్నది ఈ వీడియోలో యాడ్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కూడా కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.